యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మందు బాబులకు మస్తు మస్తు కోరిన మందు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. ఆ జగన్ ప్రభుత్వంలో మద్యం ప్రియులు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు, ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవడం జరిగింది. నాణ్యత లేని మద్యాన్ని అందించారు, అది క్యాష్ రూపంలో అందించారు. ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం దూసుకు వెళ్తున్న పరిస్థితుల్లో క్యాష్ తో మందు వ్యాపారం చేసి కొంతమంది వ్యాపారస్తులు, ఆ తర్వాత అధికార పార్టీ వాళ్ళు లబ్ధి పొందారు. ఆ ప్రభుత్వంలో మందు ప్రియులకు డబ్బుతో పాటు అనేక రకాలైన జబ్బులు వచ్చాయి అనేది ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మద్య ప్రియులకు మంచి నాణ్యత గల మందును అందుబాటులో తెచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అక్టోబర్ 1న నాణ్యమైన మందు వస్తుంది. గత ప్రభుత్వంలో డూప్లికేట్ మందు అనేది ఉండదు. నాణ్యమైన మందు అందరికీ అందుబాటులో ఉండే బ్రాండ్ మందు దొరుకుతుంది అని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. గతంలో జరిగిన మద్యం అవినీతి బయటకు తెస్తూ అటు తర్వాత ప్రస్తుతం మందు ప్రియుల ఆరోగ్యానికి అనారోగ్యానికి గురి కాకుండా నాణ్యమైన మందును అందించే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాము అని అక్టోబర్ 1న మద్యం ప్రియులకు పండుగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది అనేది నా ఆలోచన. లేకపోతే ముఖ్యంగా ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా మద్యం ప్రియులతో దోచుకునే ప్రయత్నం చేస్తారు. అంతకు రెట్టింపు దోచుకునే ప్రయత్నం గత వైకాపా ప్రభుత్వం చేసింది. కానీ ఈసారి వైకాపా ప్రభుత్వం లేదు కనుక, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కనుక నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో నాణ్యమైన మందును అందరికీ మద్యం ప్రియులకు అందిస్తూ ఆరోగ్యం కాపాడే ప్రయత్నం చేస్తూ అటు తర్వాత పరిస్థితుల దృష్ట్యా లాభాపేక్ష లేకుండా మేము మద్య వ్యాపారం చేస్తాము అని కొల్లు రవీంద్ర మంత్రి చెప్పాడు. అంటే ఇంకా మద్యం ప్రియులకు మస్తు మందు కోరిన మందు దొరుకుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. అనేదా తప్పు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.